Welcome to SriRevathi's Kitchen. మనము ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఓడప్పాలు లేదా పప్పు చెక్కలు. దానికి కావాల్సినవి బియ్యపిండి, దీంతో 6 కప్పులు తీసుకున్నాను. పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను. ఉప్పు కారం రెండు కలిపి పెట్టుకున్నాను. కరివేపాకు, నువ్వులు, పల్లీలు పొట్టు వేయించి పొట్టు తీసుకున్నవి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇందులో కావలసినంత కారం నేను 3 టీ స్పూన్లు తీసుకున్నాను, మీరు కావాల్సినంత వేసుకోండి. జీలకర్ర 1 స్పూను, 3 స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇందులో వేడి నూనె పోసి బాగా కలపాలి, అప్పుడే చెక్కలు క్రిస్పీగా వస్తాయి. పిండికి అంత కారం అంతా పట్టుకునేలా మిక్స్ చేయాలి. మీరు కారం తక్కువగా తింటే కారం తక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం కలిసిపోయింది. వేడి నూనె వేస్తాను. వేడి నూనె 1 కప్పు వరకు ఉంటుంది. ఇప్పుడు మిక్స్ చేస్తాను. ఈ నూనె పిండికి బాగా పట్టుకోవాలి. ఇలా చేతితో బాగా కలుపుకోవాలి, అప్పుడే చెక్కలు క్రిస్పీగా వస్తాయి. పిండికి నూనె మొత్తం పట్టించాలి, ఇలా పట్టించాలి. ఇప్పుడు నూనె వేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత పిండి ఇలా తీసుకుంటే ఇలా రావాలి, ముద్దలాగా రావాలి. అప్పుడే చెక్కలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వేడి నీళ్ళు వేస్తున్నాను. వేడి నీళ్ళతో కలుపుకుంటే బాగుంటుంది పిండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. ఈ పిండి ఇలా కలిపిన తర్వాత పప్పు అన్నీ ఒక్కొక్కటి వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి.
పల్లీలు, శనగపప్పు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద, కరివేపాకు తుంచుకొని వేసుకుందాం. ఇప్పుడు బాగా పిండి కలుపుకోవాలి. పిండి చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్నగా తుంచి వేసుకోవాలి. పిండిని ముద్దలాగా ఇలా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఉండను ప్రెస్ మీద పెట్టుకొని ఇలా కవర్తో కవర్ చేసి ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. వీలైనంత సన్నగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా హోల్ పెట్టుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని ఎరుపు రంగులో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇటువైపు తిప్పుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఈ రంగులో వేయించుకుంటే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.